ఉమ్మడి వరంగల్ జిల్లావ్యాప్తంగా 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పూర్తి వివరాలు మా ప్రతినిధి రవిచంద్ర ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వాయుగుండ ప్రభావంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. గత రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షం కురిసింది. ఇక పొద్దున కాసేపు తెరిపించినా కూడా మళ్ళీ కొద్దిసేపటి నుంచి కూడా కుండపోత వర్షం కురుస్తోంది. దీంతో సాధారణ ప్రజానీకం వరద నీరు, వర్షపు నీరు ఇళ్లలోకి చేరి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా మహబూబాద్ చూస్తుంటే మాత్రం వర్షం ఉధృతి వర్షము అలాగే కుండపోత వర్షం ఎక్కువగా కురుస్తోంది. దీంతో లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు వచ్చి చేరింది. ఉదయం నుంచి కూడా కుండపోత వర్షం కురవడంతో ప్రజలంతా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఇటు వరంగల్, ములుగు, భూపాలపల్లి ఈ జిల్లాల్లో కూడా వర్ష ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. వరంగల్ జిల్లా నెక్కొండ మండలం వెంకటాపురం గ్రామ సమీపంలోని ఆర్టీసీ బస్సులో ఉన్న ప్రయాణికులు వరద ఉధృతిలో చిక్కుకుపోయారు. వాళ్ళు ముందుకు వెనక్కి వెళ్ళలేని పరిస్థితి ఉంది. అయితే సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి అధికారులు అలాగే పోలీసులు ఒక లారీ సహాయంతో ఆ ప్రయాణికులని అందరినీ సురక్షితంగా బస్సును బయటికి తీసుకొచ్చారు. అలాగే తినడానికి ఆహారం కూడా అందించి ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇక ఎక్కడికక్కడ ఈ మహబూబాద్ నుంచి వరంగల్ ఈ మధ్యలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ దెబ్బతినడంతో దాదాపు 30 వరకు రైళ్లు నిలిచిపోయాయి. ఎక్కడికక్కడ ఇటు మహబూబాద్లోను వరంగల్, కాజీపేట స్టేషన్లో రైళ్లన్నీ కూడా నిలిచిపోయాయి. అలాగే దీంతో కేసముద్రం రైల్వే స్టేషన్లో ప్రయాణికులకు పోలీసులు ఆహారం అందించారు. ఇక మహబూబాద్ జిల్లాలో ఉదయం నుంచి కూడా కుండపోత వర్షం కురుస్తూనే ఉంది. రహదారులన్నీ కూడా జలమయమయ్యాయి. మహబూబాద్ నుంచి ఇల్లందు, కేసముద్రం, నెల్లికుదురు, చిన్నగూడూరులకు ఈ ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయి గూడూరు మండల కేంద్రం శివారు పాకాలవాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో గూడూరు నుంచి కేసముద్రం, నెక్కొండల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే గార్ల మండలం కేంద్రం శివారులోని పాకాలవాగు కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో గార్ల నుంచి రాంపురం, మధ్యవంచ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి అన్ని చోట్ల కూడా వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. అత్యధికంగా 43 సెంటీమీటర్ల మేర వర్షం నమోదైంది. అలాగే మహబూబాద్ నరసింహులపేట మండలంలో బొడ్డి తండాలో భారీ వర్షానికి ఇళ్లన్నీ కూడా నీట మునిగాయి. ఇళ్లలోకి నీరు చేరడంతో ఇళ్ల మిద్దెల మీదకు వచ్చారు. సాయం కోసం వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ మొత్తం ఈ సింహాద్రి ఎక్స్ప్రెస్, మచిలీపట్నం ఎక్స్ప్రెస్, గౌతమి, సంఘమిత్ర, గంగా కావేరి ఈ ఎక్స్ప్రెస్ రైళ్లన్నీ కూడా ఎక్కడికక్కడ ఆయా రైల్వే స్టేషన్లో నిలిపివేశారు. తొర్రూరు చూసుకుంటే మహబూబాద్ జిల్లా తొర్రూరు మండలంలో వెంకటాపురం గ్రామానికి చెందిన గూండాల నర్సయ్య అనే అతను గల్లంతయ్యాడు. నిన్న సాయంత్రం చేపల వేటకు వెళ్ళి ఇప్పటివరకు తిరిగి రావడంతో గల్లంతైనట్టుగా తెలుస్తోంది. కుటుంబ సభ్యులు కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. తొర్రూరు మండలం అమ్మాపురం గ్రామం వద్ద చెరువు భారీగా అలుగు పోస్తుండటంతో తొర్రూరు అమ్మాపురం మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే తొర్రూరు మండలం కంటాయిపాలెం గ్రామం వద్ద చెరువు భారీగా అలుగు పోస్తుండటంతో తొర్రూరు కంటాయిపాలెం మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే ఈ ముఖ్యంగా పురుషోత్తమాయగూడెం వద్ద బ్రిడ్జిపై వెళ్తున్నటువంటి కారు వరద నీరులో చిక్కుకుపోయింది. ఆ కారులో మరిపెడ మండలం నుంచి కారులో హైదరాబాద్ విమానాశ్రయానికి బయలుదేరినటువంటి ఖమ్మం జిల్లా వాసులు గేట్ కారేపల్లి గంగారం చెందినటువంటి తండ్రి కూతుళ్ళు గల్లంతైనట్టుగా తెలుస్తుంది. వారి నుంచి ఎటువంటి సమాచారం లేదని చెప్పేసి వారి కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. అలాగే ఇక వరంగల్లో కూడా ఉదయం నుంచి కూడా కుండపోత వర్షం కురుస్తుంది. ఇక ములుగులో చూసుకుంటే ఈ వాయుగుండ ప్రభావంతో వాజేడు, వెంకటాపురం, మంగపేట, ఏటూరు నాగారం, తాడ్వాయి, గోవిందరావుపేట, ములుగు, వెంకటాపురం మండలంలో ఎడతెరిపి లేని వర్షం కురుస్తోంది. ఆ తర్వాత వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. తాడ్వాయి పసరా మధ్య అడవి ప్రాంతంలో జలగల వంచ వద్ద ఉధృతంగా వాగు ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే పస్రా మేడారం వెళ్లే రహదారి రోడ్డుపై కూడా వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో పస్రా జంక్షన్ వద్దనే రాత్రి పోలీసులు రాకపోకలను నిలిపివేశారు. అలాగే ముందస్తు జాగ్రత్తగా మేడారం భక్తులకు ముందస్తుగా భారీ వర్షాల కారణంగా రావద్దని చెప్పేసి ఆలయ ఈవో ముందే సమాచారం ఇవ్వడం జరిగింది. అలాగే ములుగులోని పర్యాటక ప్రాంతాలకు కూడా పర్యాటకులు రావద్దని చెప్పేసి ముందే పోలీసులు హెచ్చరిక చేశారు. కుండపోత వర్షం కురవడంతో వర్షపు నీరు, అలాగే చెరువులు, ముఖ్యంగా ఇదే వర్షం కనుక మధ్యాహ్నం సాయంత్రం వరకు కురిస్తే చెరువు కట్టలు తెగే ప్రమాదం ఉంది. అధికారులు మాత్రం జిల్లా కలెక్టర్లు అందరు అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశారు. ఎప్పటికప్పుడు వర్షపు నీరు, వర్షపు ఉధృతిని, వరద నీరుని, వరద ఉధృతిని పరిశీలిస్తున్నారు. ఎలాంటి నష్టం జరగకుండా కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. Over to studio.
ధన్యవాదాలు రవిచంద్ర.